గుడ్ మార్నింగ్ అండి, నేను మీ బుజ్జమ్మ. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? అందరూ బాగుండాలి ఆ దేవుడి వల్ల, అందులో మనం ఉండాలి. ఈరోజు మన దేవుడి దగ్గర పూజ చక్కగా ప్రశాంతంగా ఇలా అయితే జరిగిపోయింది. బాగుంది కదా, నచ్చిందా మీకు? నాకైతే చిన్నగా చేసుకున్నా కూడా మా దేవుడి గూడు అంటే మన దేవుడి మందిరం చాలా ప్రశాంతంగా ఉంటుందండి. ఎందుకు చాలు కదా ఆనందం మనకి. ఎంత ఉంది ఎంత పెట్టి చేసామని కాదు, కానీ బాగుంది కదా ప్రశాంతంగా. అందరినీ చల్లగా చూడు తండ్రి. ఇప్పుడు మన చిన్న తోటలోకి వెళ్ళి మేము వచ్చి చూసేద్దాం. ఈరోజు హైదరాబాద్లో చల్లగా ఉంది, ప్రశాంతంగా పైకి వెళ్ళి చూసేద్దాం. మార్నింగ్.
గుడ్ మార్నింగ్ అండి.
గుడ్ మార్నింగ్ అండి. అది సంగతి. మనం పువ్వులు వచ్చినాయి చూద్దాం ఇప్పుడు మన తోటలో, చిన్న తోటలో. ఇదిగో కొత్త మొక్క, ఇంకా చాలా కొత్త మొక్కలు నేను కూడా వేసాను, చూపిస్తా ఇప్పుడు మీకు. ఇక్కడ నుంచి వస్తే నిన్న చాలా రోజెస్ వచ్చాయి కదా, ఈరోజు మాత్రం ఇదిగో కొన్నే వచ్చాయి చూసారా, మూడే వచ్చాయి ఇక్కడ పాత చెట్లకి ఇవి. మళ్ళీ ఇంకోటి చూపిస్తా మీకు. ఇదిగో చూసారా విరజాజులు కొమ్మకి ఎన్ని పువ్వులు వచ్చినాయి, గుత్తి గుత్తి వచ్చినాయి కదా. అబ్బా, అంటే మనకి ఊళ్ళల్లో అయితే పెద్ద పెద్దగా ఇది కూడా బాగా పాకిపోయిద్దండి. బాగా బిల్డింగ్ ఉంటే మంచిగా పాకించుకున్నామంటే పై దాకా వెళ్ళిపోయింది. నేనేం చేశాను తెలుసా, పెద్ద చెట్టు కర్ర ఒకటి తీసుకొచ్చి ఇది ఇలా పెట్టా పైకి కదా, బాగుంది కదా. అది పోలా అద్దరి పోలా బాగుంది. ఇక్కడ లిల్లీ ఏంటి, వాటర్ లిల్లీ ఇక్కడ. ఇక్కడ దోసకాయ ఒకటి కనిపించిందా మీకు? అది అక్కడ మా బంగారు తల్లి.
నానా నువ్వు చేసుకో. అది ఇది చెయ్యాలి, సన్నజాజి చెట్టు అంటు కట్టాలి.
ఏం చేయాలి?
సరస్వతి అంటే అడిగారు.
అవునవును కరెక్టే, పెడదాం పెడదాం. ఒక్క నిమిషం మళ్ళీ మీకు చూపిస్తా ఉండండి. ఇంకా మన చిన్న తోట చూపించాలి కదా. లిల్లీ పువ్వు ఒకటి వచ్చింది, కాదు కాదు సారీ, మల్లె పువ్వు ఒకటి వచ్చింది. ఇదిగో ఇదిగో వాటర్ పట్టించేసి మొక్కలన్నిటికీ చక్కగా ప్రశాంతంగా ఉంది. ఈరోజు కొంచెం సూర్యుడు అయితే వస్తున్నారు. నిన్న కొంచెం వర్షం పడ్డది హైదరాబాద్లో. ఒకటే మందారం వచ్చింది మన మొక్కకి. హ్యాపీ అండి, ఒకటి వచ్చినా చాలు, బంగారు తల్లి కదా. అందుకని చూసారా మబ్బుల్లో నుంచి రావాలా వద్దా అన్నట్లయితే ఉన్నారు భగవంతుడు. ఓం సూర్యదేవాయ నమః. ఇక్కడ నుంచి వస్తే నిన్న కొత్త మొక్కలు వేసాను అన్నాను కదా, ఇది ఒకటి వేసాను నిన్న తెప్పించి మళ్ళీ రెండు వాళ్ళు వేస్తే ఎక్కువ రేట్లు తీసుకుంటున్నారని చెప్పి ఇది ఒకటి వేసాను. గులాబీలు, ఇవి కాశ్మీర్ రోజెస్ అనమాట. సంవత్సరానికి ఒక్కసారి వస్తాయండి. వచ్చినప్పుడు మనం వేసుకుంటే సంవత్సరం మొత్తం మనం పూలు అయితే వస్తాయి. మొక్కలైతే నర్సరీలో సంవత్సరానికి ఒక్కసారి వస్తాయి అనమాట. మా పాప నేను మాత్రం రోజు పైకి వస్తాము. ఎట్లా చూసుకుంటా ఉంది. గుడ్ మార్నింగ్ చెప్పమన్నానని పొద్దున్న నుంచి తిరుగుతున్నాను. అయితే రోజు గుడ్ మార్నింగ్ దగ్గర మా ఇద్దరికి, మా అమ్మాయికి నా గొడవ. చెప్పమంటే చెప్పదండి, నేనే చెప్పి చెప్పి చాలాసార్లు చెప్పించుకుంటాను. చాలాసార్లు చెప్పినాక ఒకసారి చెప్తుంది అనమాట.